తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ద్వాదశ రాశులలో భాగంగా పదకొండవదైనటువంటి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ పదహారు నుంచి ముప్పయో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి రాశిలోనే రాహు యొక్క సంచార ప్రభావం కాబట్టి తీసుకున్న నిర్ణయం మొండితనంతో మూర్ఖత్వంతో ముందుకు వెళ్ళిపోయే పరిస్థితి గోచరమవుతుంది. కాకపోతే ఆ నిర్ణయము సరైన నిర్ణయం అయితే విజయం మీ చెంతే ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి చక్కగా నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దవాళ్ళ సలహాలు సూచనలు కనుక పాటిస్తే మరింత జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు, సుఖమయమైన జీవితం. అయితే శనిగ్రహ సంచారము మీకు అనుకూలంగా లేదు. అనుకోని ఖర్చులు పెరుగుతాయి, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇచ్చిన మాట నిలుపుకునే దానికి మీరు ఎక్కువగా కష్టపడతారు కాబట్టి మాట ఇచ్చే ముందు జాగ్రత్తలు పాటించండి. శుక్రగ్రహ సంచారము సంపూర్ణముగా అనుగ్రహించి స్థితిలో ఉండడం, నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే మీకున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం స్త్రీలు మీరు మీ యొక్క విజయంలో పాలు పంచుకుంటారని చెప్పొచ్చు. సోదరీమణుల యొక్క సలహాలు సూచనలు పాటించడం ద్వారా లేదా వాళ్ళ సహాయ సహకారాలు అందుకోవడం ద్వారా మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్ తెలుసుకోవచ్చు. అన్ని విధాలుగా శుక్రుడు యోగించేటువంటి స్థితిలోనే ఉన్నాడు. ఇక రవి యొక్క సంచార ప్రభావము చేస్తున్నటువంటి వృత్తిలో ఏమీ జరగదు, కానీ ఒక రకమైనటువంటి ఆందోళన, ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఒక భయం, ఏదో అయిపోతుందనే ఒక చింత మీకు ఉద్యోగంలో ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా ఇదే పరిస్థితి గోచరమవుతుంది. జాగ్రత్తలు పాటించండి. అలాగే ఇరవై రెండవ తారీఖు వరకు ఇలాంటి స్థితి ఉన్నా ఇరవై మూడవ తారీఖు రోజు నుంచి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. బుధుడు మీకు సంపూర్ణంగా అనుకూలంగా ఉండబోతున్నాడు. మీరు ఏదైతే ఆలోచన చేసి పని చేస్తారో ఆ పని తాలూకు రిజల్ట్ మాత్రం ఇరవై మూడో తారీఖు నుంచే మీరు అందుకుంటారని చెప్పవచ్చు. ధనపరమైనటువంటి సమస్యల్ని అధిగమిస్తారు. పెట్టుబడుల మీద వచ్చినటువంటి ఆదాయం ఇరవై మూడో తారీఖు నుంచి చవి చూస్తారు. అన్ని విధాలుగా బుధుని యొక్క సంచారం అనుకూలంగా ఉంటుంది. గురువు యోగ స్థానంలో యోగ రాశిలో సంచారం చేస్తున్నప్పటికీ ప్రస్తుత కాలము కురుమూఢమి ఉన్నటువంటి కారణం చేత అనుకున్నటువంటి పనులు వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక కుజకేతుల యొక్క సంచార ప్రభావము మిమ్ మీ మీద ఎదుటి వాళ్ళ యొక్క డామినేషన్ సూచిస్తుంది. కాబట్టి ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు కాబట్టి చేసేటువంటి పనులలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని కౌంటర్ చేయడానికి అవకాశాలు మీరే ఇస్తారు. కాబట్టి ఈ కుజకేతుల యొక్క సంచార ప్రభావం మీకు కొంత ప్రతికూలంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీరు ఎంత శాంతముగా ఉండాలనుకున్నా కోపాన్ని మాత్రం ఆపుకోలేని పరిస్థితులు మీకు ఎదురవుతాయి. కాబట్టి చాలా మటుకు ధ్యానముతో మీరు ఉంటూ కోపాన్ని తగ్గించుకుంటూ మీరు గనక ఉంటే ఈ ముప్పయో తారీఖు తర్వాత గ్రహ మార్పుల ప్రభావం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఏ తర్వాత సాధారణం కంటే మిశ్రమమైనట్టు ఎక్కువగానే శుభ ఫలితాలు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలు వారు చేస్తున్నటువంటి స్త్రీల కోసమే వారు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా మార్పులు అనేటువంటివి వస్తాయి. నూతన వ్యక్తుల పరిచయం జరుగుతుంది. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి మహిళలకి ఆనందదాయకంగా ఉంటుంది. ధన రాబడి చాలా చక్కగా ఉంటుంది. ఇతరుల వల్ల మీరు నష్టపోయి ఉంటారు కొన్ని విషయాల్లో, మాట తీరు వల్ల బాధపడి ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ మళ్ళీ మీకు తిరిగి సారీ చెప్పే అవకాశం కూడా గోచరం అవుతుంది. అనగా ప్రశాంతంగా అందరి ప్రేమ ఆప్యాయతల్ని ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారు. ఇంట్లో కంటే బయటనే ఎక్కువగా ఆదరణ మీకు లభిస్తుందని చెప్పవచ్చు. అయితే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. జ్వర సంబంధమైనటువంటి సమస్యలతో పీడించే అవకాశం గోచరమవుతుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలని చెప్పవచ్చు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి విదేశీయానము, విదేశీ విద్య అన్నీ కూడాను అనుకూలంగా ఉంటుంది. కోరుకున్నటువంటి యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభించడానికి మార్గం సుగమం అవుతుందని చెప్పవచ్చు. వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయవచ్చు, కానీ నిశ్చయాలు ఇటువంటివన్నీ కూడాను మంచిది కాదు. అయితే ప్రధానంగా కొన్ని అడ్డంకులు అనేటువంటి వచ్చే అవకాశం వివాహ ప్రయత్నాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక సంతాన సంబంధించినటువంటి ప్రయత్నాలు మూఢమి కాబట్టి చేయకుండా ఉండడమే మేలు. మరీ ముఖ్యంగా ఈ యొక్క గర్భవతులు వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటించండి. దేవ అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పాటించండి. కొన్ని ఇబ్బందికర పరిస్థితులు గర్భవతులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా ఏతావాత ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు దినచర్యలో భాగంగా ప్రతిరోజు ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున ఏకాదశి తిథి అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి మహాపర్వణి. ఈ రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలతో పాటుగా విశేషమైనటువంటి సంపూర్ణ నవగ్రహ శాంతి అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే పదహారవ తారీఖు రోజున ఖర్చులు అధికంగా ఉంటాయి. అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అలాగే ఏ పని ఎందు కూడాను ఆసక్తి ఉండదు. ప్రతి పనుల్లో ఆటంకాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా విందులు వినోదాల్లో ఆనందంగా పాత మిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారని చెప్పవచ్చు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో ఉంటారని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది ఇరవయో తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఎదుటి వారి మీద అనవసరంగా మీరు మాటలు అంటారు, తద్వారా ఎదుటి వాళ్ళు బాధపడతారు. ఒక మానసిక వ్యధ అనేటువంటిది ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కుటుంబములతో మీకు వాగ్వివాదాలు పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. స్త్రీ సాంగత్యం చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు అందుతాయి. ధన రాబడి కూడా బాగుంటుంది. రాని బాకీలు వసూలు అవుతాయి. విందుల వినోదాల్లో హాయిగా పాల్గొంటారని చెప్పవచ్చు. ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహ మరమ్మతులకి వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఎంత పని చేసినప్పటికీ సంతోషాన్ని మీరు పొందలేకపోతారు. తద్వారా కొంత ఇబ్బందికర పరిస్థితులు, ప్రశాంతత లేని జీవితం. ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా వృధా కాలయాపన జరుగుతుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అజీర్తి మరియు శరీరములో ఎక్కువగా వేడి చేయడం, తద్వారా కొంత అనారోగ్య సమస్య అనేటువంటిది మీకు ఎదురవుతుందని చెప్పొచ్చు. నర సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఇక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఈ నాలుగు రోజుల్లో మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఆదాయం లభించడం, ఖర్చుకు మించిన డబ్బు రావడం, తద్వారా మీకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేసుకుంటారు. భాగస్వాముల మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ధన రాబడి బాగుంటుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే పదహారో తారీఖు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ ఐదు రోజుల్లో మీ ఖర్చులు తగ్గించుకున్నట్లయితే చాలా మటుకు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. ఈ యొక్క పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు రోజువారీ వచ్చే సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం, దత్త కవచం రోజుకి మూడు సార్లు కనుక పఠించినట్లయితే చాలా మటుకు సమస్యలు తగ్గుతాయని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అనుకున్నప్పుడు దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.